నానావిధ పుష్పాంజలి సమర్పయామి. ఆనందకర్పూరమంగళ నీరాజన దీపం సందర్శయామి.
కెమెరా పెట్టు పక్కన తీసుకుంటాడా? నీకు ఎందుకు?
మంగళం కోసలేశాయ మహనీయ మహాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదా.
भारत माता की जय! भारत माता की जय!
చెప్తలేవే పాపం.
అన్న చూడే.
ఏ ఉండు ఉండు, అటే వస్తారట.
దాదా దాదా.
ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ఇక ఒక్కొక్క పేరు చెప్తే చాలా సమయం పడుతుంది. మాటలు ఈ మధ్యలో బాగా మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడో మీకే అర్థమైంది. పరిశాన్లో ఉన్నాడు మనిషి, ఆగమాగమవుతున్నాడు. బిడ్డ ఆరూరి రమేష్ వ్యాపారవేత్తగా రాజకీయాలకు వచ్చి నలుగురికి సహాయం చేసిండు. నువ్వు ఏం చేసినావని నీ సంపద కబ్జా చేసింది ఆరూరి రమేష్ కాదు, కబ్జా చేసింది నువ్వు. తెలుగుదేశంలో దళితులకు రావాల్సిన ఎమ్మెల్యే సీటును కబ్జా చేసింది నువ్వు. టీఆర్ఎస్లో దళితులకు రావాల్సిన ఎమ్మెల్యే సీటు కబ్జా చేసింది నువ్వు. వరంగల్ పార్లమెంటు దళితులకు రావాల్సింది కబ్జా చేసింది నువ్వు. టీఆర్ఎస్లో ఎమ్మెల్యే సీటును కూడా కబ్జా చేసింది నువ్వు. మా రాజకీయ భవిష్యత్తును దెబ్బకొట్టి, బట్టగాల్చి మీదేసి, పబ్బం గడుపుకొని నీ బిడ్డను ఎంపీ చేయాలనే ప్రయత్నం చేస్తున్నావు. ఎస్, మేము వ్యాపారం చేసుకొని రాజకీయాలు చేస్తున్నామని బల్ల గుద్ది బాజాప్తా చెప్పింది. నువ్వు ఏం మాట్లాడాలో తెలియక నేను నీతిమంతుణ్ణి, నేను నియతిమంతుణ్ణి అని ఎక్కడి నీకు ధర్మసాగర్ మండలంలో భూములు, ఎక్కడి అద్దాల భవనం?